ధర్మపురి నియోజకవర్గ ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జగిత్యాల్లో జరిగినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో వారి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు మాట్లాడిన మాట, భాష ఏ విధంగా మాట్లాడిందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడాడు. వాళ్ళంతా ధర్మంగా పది సంవత్సరాల రాజ్యం పరిపాలించడం, ఏ ఒక్క పార్టీ ఎమ్మెల్యేకి ఎలాంటి ఆశలు చూపెట్టకుండా కండువలు కప్పలేదు. సామాన్య ప్రజలకు ప్రజలకు కూడా ఎమ్మెల్యేలం మంత్రు మంత్రులం కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి మేము అందుబాటులో ఉన్నాము. మేము ఉద్యమంలో నడిపేటప్పుడు ఉద్యమ పార్టీ నాయకుడిగా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవితక్క కానీ ఇచ్చిన మాట వంద వంద శాతం ఉద్యమంలో ఎన్నికలకు రెండు వేల పద్నాలుగు ముందు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మాట మొత్తం అన్నీ అమలు చేసినాము. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్ద రేవంత్ రెడ్డి గారి మీద ఏకవచనంతో ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి కేటీఆర్ కొంచెం ఒళ్ళు నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఫస్ట్ నీ ఇల్లును సక్రమించుకో, సరి చేసుకో నీ ఇల్లును. నీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల లోపట నీ పార్టీ అడ్రస్ ఎక్కడో ఫస్ట్ అది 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 పునరాలోచన చేసుకో. తెలంగాణ బంగారు తెలంగాణ మాట్లాడినటువంటి మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల లోపట తెలంగాణ ప్రజలు ఎందుకు ఆ ఈ గతి మీకు ఆ గతి తీసుకొచ్చిండో ఒక్కసారి దాని మీద పునర్పాలోచన చేసుకుని దాని పరంగా మీరు జిల్లాల వారీగా సమావేశాలు చేసుకొని దాన్ని ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్గా. ఆరు నెలల క్రితం ఎన్నికలు జరుగుతూనే వచ్చిన ఓట్లు ఎందుకు, ఆరు నెలల తర్వాత జరిగిన ఓట్ల లోపల మాకు మా ఓట్ల సంఖ్య ఎందుకు తగ్గింది ప్రజలల్లో? ఏ పార్టీకైనా ఏ నాయకునికైనా కూడా ప్రజలు ఇచ్చే ఒక ఓటు అనేది మ్యాండేటరీ. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్నాక ఎలక్షన్ కోడ్ రాకముందు మేము ఎన్ని ఎన్నికల లోపల మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ పథకాల లోపల ప్రజలకు ఇచ్చిన మాటలు నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసే ఒక ప్రక్రియ ప్రజలలో మేము తీసుకుపోగలిగినాం. కాబట్టి మేము ఎనిమిది పార్లమెంటు అభ్యర్థులను తెలంగాణ ప్రజలు మనం గెలిపించడం జరిగింది. రెండు పార్లమెంటు అభ్యర్థులు మెదక్ కానీ అదేవిధంగా మహబూబ్ నగర్ కానీ చాలా దగ్గరలో ఓడిపోవడం జరిగింది. మేము ఓడి బీజేపీ గెలిచిన స్థానాల్లో పాటు మా స్థానం ఎంత పర్సెంటేజ్, వాళ్ళకు మాకు తేడా ఎంత కూడా పర్సెంటేజ్ తెలంగాణ ప్రజలు మాకు మేము రెండో స్థానంలో ఐదు పర్సెంట్, నాలుగు పర్సెంట్, మూడు పర్సెంట్, రెండు పర్సెంట్తోనే మేము ఓడిపోవడం జరిగింది మిగతా సీట్లలో. అంటే తెలంగాణ ప్రజలు క్లియర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము మద్దతుగా ఉన్నామన్న విధంగా, ప్రజల యొక్క మద్దతు ఉండే విధంగా మాకు నిర్ణయాలు ప్రజలు చేయడం జరిగింది. మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంది అని చెప్పి ఫస్ట్ దానికి జవాబు చెప్పు. మేము ఏ పార్టీ వాళ్ళ కండువలు కప్పలే, ఆ పార్టీ వచ్చి మెర్జీ చేసింది కాంగ్రెస్ పార్టీ, వారు స్వచ్ఛందంగా వచ్చిందని చెప్పి అంటున్నారు. నేను చెప్తున్న కేటీఆర్ గారికి, హరి కేసీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి, స్వచ్ఛందంగా మీరు ఎలాంటి బేరసారాలు చేయకుండా, ఎలాంటి తాయిలాలు ఇవ్వకుండా మీరు రెండు వేల పద్దెనిమిది తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్పించుకున్నారా? మీరు అనీతి అనేక అనైతికమైన విలువలు విలువలు లేకుండా అనైతికంగా మీరు ప్రవర్తించి ఒక ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో వండుకొని అప్పుడు ప్రజలతో ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి ఒక అపోజిషన్ లీడర్, ఒక దళితుడు ఉన్నాడు అక్కడ, భట్టి విక్రమార్కు. ఆయన నాయకత్వంలో అపోజిషన్ లీడర్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలందరూ కూడా మీరు ఇష్టానుసారంగా మీరు కండువలు కప్పి మీ పార్టీలో చేర్పించుకొని ఇవాళ మీరు మాట్లాడే మాటలు మాట్లాడితే ఎట్లా కేటీఆర్ గారు? మీరు ఇది ఎంతవరకు సమయం తెలంగాణ ప్రజానికం మొత్తం కూడా చూస్తాను నేను మాట్లాడే మాట ధోరణి, ఇట్లా మాట్లాడే పద్ధతి చూస్తుంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి ఎన్నికల్లో మాట్లాడినటువంటి మాటను వాళ్ళు వీడియో ద్వారా, సెల్ ఫోన్ వీడియో ద్వారా చూపెడుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఆగస్టు పదిహేనో తారీఖు లోప రైతుల రుణమాఫీ బాసర లక్ష్మీ సరస్వతి అమ్మవారు సాక్షిగా, దైవ సాక్షిగా మొన్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపు పూర్తి ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొన్న ఇచ్చిన మాటను మొన్న క్యాబినెట్లో ఆమోదం తెలిపిండు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు దాకా ప్రతి అందరి అకౌంట్ల లోపల రైతులకు పూర్తి ఏకకాలంలో రుణమాఫీ చేయించే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిది, ప్రభుత్వాన్ని అన్న విషయం విధంగా వారు ప్రకటన చేసిండు. మరి మీ ముఖ్య అప్పుడు ఉద్యమంలో పార్టీ ఉన్నటువంటి మీ కే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడిన మాట, నువ్వు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినావు కదా, మరి మాట్లాడిన మాట మేము కూడా వీడియో వినిపిస్తాను, ఒకసారి వినాలి. ఓపెన్ చేయండి,
పని చేసి
మీరు చూపెట్టండి.
ప్రకటించారు. నేను చెప్పినంటే నేను చెప్పినంటే తల నరుక్కుంటే కానీ ఆ మాట తప్పను, తల నరుక్కుంటే కానీ ఆ మాట తప్పను. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో రేపటి రేపటి తెలంగాణ రాష్ట్రానికి దళిత నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు, దళిత నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు. అట్లనే ఇలా ఇల్లు కట్టేది గతంలో గవర్నమెంట్ డబ్బా ఇల్లు కట్టింది, కానీ మనం డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటున్నాం. మీ అందరికీ కూడా ఐదు లక్షల నాలుగు వేల రూపాయల ఖర్చుతో మీరు దర్జాగా ఉండేటట్టు డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మీరందరూ ఒప్పుకుంటే వెంటనే మీకు ఎక్కడైతే జాగాలు దొరుకుతాయో అక్కడనే మొత్తం బ్రహ్మాండమైన కాలనీ మూడు తండాలు కలిపి డబల్ బెడ్రూమ్ ఇల్లుని కూడా కట్టిస్తా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. తెలంగాణలో ప్రతి లంబాడి తండాలో, ప్రతి గోండు గూడెంలో, ఊరికి దూరంగా ఉండే బస్తీలలో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ ఖర్చుతోనే ప్రతి ఇంట్లో నల్లా పెట్టించి మంచినీళ్ళు తెచ్చి ఆ మంచినీళ్ళతోనే మీ పాదాలు కడుగుతా, ఇయ్యకపోతే ఓట్లు అడగా అని చెప్పిన నేను. ఏ ముఖ్యమంత్రి అయినా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఈ మాట చెప్తాడా? నేను చెప్పిన. ఇవాళ మంచినీళ్ళు లేకపోతే ఓట్లు అడగని టీఆర్ఎస్ పార్టీ అని చెప్పిన. హుస్నాబాద్ నియోజకవర్గానికి కనీసం లక్ష ఎకరాలకు అవకాశం ఉంటే లక్ష యాభై వేల ఎకరాలకు వ్యవసాయం నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాదే అని మనం చెప్తా ఉన్నా. ఇన్ని రోజులు రాలే, కారణం ఏంది? ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం. కానీ ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరంటే వస్తుందో నేను చూస్తా దాని సంగతి. వరద కాలువ పనులు అవసరమైతే మిడ్మానేరు డ్యామ్ కాడ హుస్నాబాద్ లో కుర్చీ చేసుకొని కూర్చొని నేనే చేపిస్తాను మనం చేస్తాం. నిజమే, నీకు ఎరక, నీకు బాగా ఎరక, నాకు తెలియదా? మళ్ళీ అంటే మాట్లాడతావేందా? ఏ రిజర్వర్ కడుతున్నా నాకంటే నీకు ఎక్కువ తెలుస్తుందా? ఇప్పుడు నేర్చుకున్నారు అన్ని. ఎవరు చెప్పింది నీకు?
ఎట్లా మాట్లాడతావు? మైకింత మాట్లాడుతురా? ఎవరు చెప్పినా నీకు? ఏడబడతాడు రెండు వేసినావు. మీ మీతో అత్త నీళ్ళు నువ్వు తెస్తావా? తోటపల్లి దగ్గర కట్టి తెస్తావా నీళ్ళు? ఆడవాడు ఆడవాడు మోపోయినా ఇట్లా నేను ఏం చెప్తున్నా ఏదంతా ఓపిక లేదా నీకు తెలివి? ఎందుకంటే నేను చెప్పేది నువ్వు నాకే అర్థం మాట్లాడుతున్నావు, బుద్ధి ఉండాలి కదా నీకు. ఉచిత నిర్బంధ విద్య అది నా గొప్ప డ్రీమ్, అది మీకు తెలుసు, నా డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా. కంపల్సరీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఎట్టి పరిస్థితులలో అమలు చేస్తాం. వంద పర్సెంట్ ఉచిత నిర్బంధ విద్య కూడా కేజీ నుంచి పీజీ వరకు తప్పకుండా అమలు చేస్తాం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏర్పాటు చేయబడింది. త్వరలోనే నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. త్వరలోనే వివిధ రకాల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్ చేయడం జరుగుతుంది సర్వీస్ కమిషన్ ద్వారా అని తెలంగాణ నిరుద్యోగులకు నేను సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాను. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పారు. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పారు. అధ్యక్ష, కొంతమంది సభ్యులు మాట్లాడితే మేము ఎప్పుడు అనలేదు అధ్యక్ష, మా ఎలక్షన్ మేనిఫెస్టో లేదు, ఏ స్పీచ్ లో కూడా నేను చెప్పాలి ఇంటికి ఉద్యోగం ఇస్తామని. ఇది అయితే అధ్యక్ష అన్నమా మేము ఎక్కడ టీఆర్ఎస్ ఇక్కడ చూపెడతారా మా స్టేట్మెంట్? చంచల్గూడ జైలు ఎత్తేసి ఇక్కడ పేద ప్రజల కోసం విద్యాలయాలు కట్టిస్తామని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. రేస్ కోర్సు కూడా జూదమాడేటువంటి రేస్ కోర్సు దాదాపు వంద డెబ్బై ఎకరాల స్థలాన్ని కలిగి ఉంది సిటీ మధ్యలో. దాన్ని కూడా ఇక్కడి నుంచి తీసేసి ఊరు బయటకు పంపించి ఇక్కడ జూదగాళ్ళు ఎక్కడ పోయి ఆడుకుంటారు. రేస్ కోర్సును కూడా పేద ప్రజల కోసం విద్యాలయాలు కట్టి పాత బస్తీ వాసుల కోసం వాడతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు చేసేటువంటి మహిళా సంఘాల లోన్స్ ఏవైతున్నాయో వడ్డీ లేని రుణాలు అవి ఇప్పుడు ఐదు లక్షల పరిమితి ఉంది. మహిళా సంఘాలు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి జూన్ రెండవ తారీఖు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు డెఫినెట్ గా పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం అందిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఇగో ఈ విధంగా పది సంవత్సరాలు రాజ్యమైనటువంటి ఒక రాచరిక పరిపాలన ఈ రాష్ట్రంలో అందించి నేనే రాజును, నేనే మంత్రిని, నేనే ఎమ్మెల్యేను, నేనే కలెక్టర్ను, నేనే పోలీస్ అన్న విధంగా కేసీఆర్ పరిపాలన అందిస్తే ప్రజలు చీదరించుకొని గుణపాఠం చెప్తే మీరు వచ్చి అలా వీడియోల వల్ల సెల్ ఫోన్లల్లా మీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయక కార్యకర్తలకు వినిపించే విధంగా మీరు సమావేశాలు ఏర్పరచుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కేటీఆర్ని అడుగుతున్నాం. ఇలా వీటన్నిటికి సమాధానం మీ దగ్గర ఉన్నదా అని అడుగుతున్నా నేను. మేము అధికారంలో వచ్చి ఏడు నెలల లోపల మేము ఇచ్చినటువంటి నాలుగు గ్యారంటీ పథకాల లోపల నూటికి నూరు శాతం రైతుల రుణమాఫీ రేపు పదిహేనో తారీఖు అమలవుతుంది. మిగతా గ్యారంటీ పథకాలు వంద వంద శాతం రేపు అమలు చేసిన తర్వాతనే రేపు నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల లోపల ప్రజల ముందుకెళ్లే విధంగా మేము ప్రణాళికతో ముందుకెళ్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
దేవుడు నోరిచ్చిండు కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడతా ఒక రెండు నెలలు ఓపిక పట్టండి అంటాడు. రెండు నెలలు ఓపిక పట్టండి అంటాడు. ఎందుకు రెండు నెలలు ఓపిక పట్టండి అంటాడు? ఆయనతో మొత్తం ఉన్న ఉన్నటువంటి ఆయా ఆయన నాయకత్వం మొత్తం ఖాళీ అవుతుంది కావచ్చు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఇవాళ మీడియా సమావేశం ద్వారా, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ధర్మపురి ప్రజల ధర్మపురి లక్ష్మణస్వామి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్పుగా, ఏదైతే కేటీఆర్ మాట్లాడే మాటల విషయంలో పట ఫస్ట్ మీరు ఉద్యమంలో జరిగిన జరుగుతున్న సందర్భంలో ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేయలే. దళితుని ముఖ్యమంత్రి చేస్తానని అమలు చేయలే. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్నారు, దళితుల పేదవాళ్ళకు భూములు ఇయ్యలే. అదేవిధంగా కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య ఇస్తానని అది అమలు చేయలే. ఇంటికో ఉద్యోగం ఇస్తానని అది అమలు చేయలే. నేను మంచినీళ్ళు ఇవ్వకపోతే ప్రతి ఇంటింటి గడప గడపకు నేను నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లాడుగా అన్నాడు, అది అమలు చేయలే. రైతుల రుణమాఫీ విషయంలో పట ప్రతి రైతును లక్షాధికారిని చేస్తా, ప్రతి నియోజకవర్గం లక్ష ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తాం సాగునీరు అని చెప్పి మాట్లాడిన మాట ఏది అమలు చేయలే. కష్టపడి ఆరు గళ్ళు పంట పండిస్తే రైతాంగం గిట్ట వడ్లు అమ్ముకోవడానికి పోతే మొత్తం రైతులంతా మిల్లర్లకు అప్పచెప్పిండు. దోసుకున్నంత దోసుకో, కిలో దోసుకుంటావా, రెండు కిలోలు దోసుకుంటావా, ఐదు కిలోలు దోసుకుంటావా, మిల్లర్ దగ్గర మిల్లర్లు ఏ ఒక్క మిల్లర్ కూడా ఏ అధికారి కూడా చెప్తే కూడా చెప్పని పరి వినని పరిస్థితుల. ఏ ఒక్క ప్రజాప్రతినిధి టీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు చెప్తే వినని పరిస్థితి లోపల ఇష్టానుసారంగా వడ్ల కొనుగోలు సెంటర్ లోపల మరి కటింగ్ చేస్తే ఒక్క రోజైనా మాట్లాడినాడా మిల్లర్? ఏ మిల్లర్ మీద చర్య తీసుకున్నాడా ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ ఈ కేటీఆర్ కానీ? వారికి సంబంధించినటువంటి నాయకులు ఇలా పార్టీలో చేరినటువంటి విషయం లోపల ఇష్టానుసారంగా ఏది పడితే అదే మాట్లాడేటప్పుడు పది సంవత్సరాల లోపల ప్రజలకు ఇచ్చిన మాట మేము ఎక్కడైనా అమలు చేసిండో గుండె మీద చేసుకుని ఒక్కసారి కేటీఆర్ చెప్పమన్నాడు దమ్మం ఉంటే. ఏదో యా జగిత్యాల జిల్లా ఉన్నటువంటి ఏదైతే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు వచ్చి చెప్పమన్నాడు. ఇప్పుడు మేము వీడియో ముంగట వినిపించినాం కదా, ఆ వీడియోలో ఇచ్చినటువంటి మాట ఏదైనా ఒకటి అమలు చేసిండా కేసీఆర్ చెప్ప ఒక్కసారి చెప్పమన్నాడు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కర్రవాసి కర్రవాసి ఏ విధంగా అయితే మన వాత పెట్టిల్లో పార్లమెంట్లో, రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మీకు ఏ విధంగా బుద్ధి చెప్పడానికి బుద్ధి చెప్ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రైతులంతా కూడా ప్రతి ఒక్క రైతు రేపు పదిహేనవ తారీఖు రుణమాఫీ అయిన తర్వాత, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట అమలైన తర్వాత రైతుకు అండగా ఉండే విధంగా రైతు చేయూత పథకం కానీ, రైతులకు బోనస్ ఇచ్చే విషయంలో కానీ రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలా కూడా మేలు జరిగే ఆలోచన పరంగా ముందుకెళ్తున్నది. ఈరోజు ఈరోజు మీరు మా మీడియా మిత్రులకు చెప్తున్నా, ఈరోజు రాష్ట్ర మీడియా కానీ, జిల్లా మీడియా కానీ, నియోజకవర్గ మీడియాలు కానీ ఎంత స్వేచ్ఛగా మీరు పనిచేస్తున్నారు, ఎంత స్వేచ్ఛ అయిన వాతావరణం ఉన్నది. ఇలా ఇలా గ్రామాల లోపల కానీ, మండలాల లోపల కానీ ప్రజలు ఏ అధికారి దగ్గర పోయినా, రెవెన్యూ అధికారుల దగ్గర పోయినా, పోలీసు సిబ్బంది దగ్గర పోయినా, ఎవరన్నా ఏ నాయకుడైనా పోయి నువ్వు ఏ పార్టీ అని అడుగుతున్నారా, నేరుగా ప్రజలు అధికారి దగ్గర పనిచేసుకునే వాతావరణం ఏర్పడదా ఏర్పడదా ఒకసారి చెప్పమనండి కేటీఆర్ను. నీ పది సంవత్సరాల రాజ్యం ఏది, రాబోయే కాలం బంగారు భవిష్యత్తు అని చెప్పి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని, ప్రగతి భవన్లు కట్టుకొని, సెక్రటరియట్లు కట్టుకొని, మళ్ళా ముఖ్యమంత్రి మేమే, మళ్ళా ముఖ్యమంత్రి మేమే, మా యువరాజు ముఖ్యమంత్రి అని మాట్లాడినా ఆ పార్టీ నాయకత్వం ఎక్కడ పోయింది, ఆ నెంబర్ ఉన్నటువంటి నాయకులు ఎక్కడ పోయిండ్రు, ఇలా పరిస్థితి ఎక్కడ దిగజారిపోయింది, ఏడ ఉన్నారు మీరు, మీ అడ్రస్ ఎక్కడ, ప్రజలలోకి పోయే పరిస్థితి మీరున్నదా? మాట మాట్లాడితే మా ముఖ్యమంత్రి గారి మీద బురద కార్యక్రమం, మాట మాట్లాడితే ముఖ్యమంత్రి గారితో ఏకవచనంతో మాట్లాడు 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 ఏమని మాట్లాడినా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లక్ష లంచం ఇచ్చి జైలుకు పోయిండని మాట్లాడాడు. మాట్లాడినా మరి మీ కవిత మా జైలు పోయింది, దానికేం మాట్లాడతావన్నా? దేనికి జైలు పోయింది మీ కవిత? దేనికి జైలు పోయింది? సర్వ సభ్యం సమాజం తల వంచుకునే విధంగా ఒక స్త్రీ మహిళా సోదరి మన అయ్యింది ఒక లిక్కర్ స్కామ్లో ఉంటే మొత్తం యావత్తు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొదలు పెడితే మొత్తం ప్రజలంతా తల వంచుకుని, తెలంగాణ ప్రజలు తల వంచుకునే విధమైనటువంటి ఇష్యూల జైల్లో పోయి కూర్చున్నది ఇప్పటికి. దానికి జవాబు చెప్పు నువ్వు. నువ్వు ఇచ్చిన మీ రా మీ యొక్క నాయకత్వం పది సంవత్సరాల లోపల ప్రజలకు మేలు చేసిన ఒక కార్యక్రమం ఒక్కటి చెప్పమని మీరు బలహీన వర్గాలకు కానీ, దళితులకు కానీ, మైనార్టీలకు కానీ, క్రిస్టియన్ వర్గాలకు కానీ, అన్ని వర్గాలకు, రైతాంగానికి కానీ, నిరుద్యోగ యువకులకు కానీ, మహిళా సంఘాలకు కానీ, మహిళా సోదరిమణులకు కానీ ఈ కార్యక్రమం మేలు చేసినామని చెప్పమనండి. ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పరిపాలించినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిని కలవాలంటే కలిసే పరిస్థితి ఉండేనా? వాళ్ళ వాళ్ళ మంత్రులు కలిసే పరిస్థితి ఉండేనా? వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి ఉండేనా? ఈ ట్విట్టర్ రాజు ఉన్నాడు కదా, ఈ ట్విట్టర్ రాజు దొరుకుతాడా ప్రజలకు ఎవరికైనా?
దొరుకుతాడు? ట్విట్టర్ రాజు దొరుకుతాడా అన్న? మా మీడియా మిత్రులు అడుగుతాను, ట్విట్టర్ రాజు వాళ్ళని సామాన్య ప్రజలు దొరుకుతా దొరుకుతాడా? ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఏ టైం చెప్పండి, ఆ టైం మీరు ఇక్కడ ఉన్నట్టు ప్రజల సమస్యల విషయంలో నేరుగా తీసుకుపోయి నేను కల్పిస్తాను, కల్పాను. మీరు ఒకసారి టైం చెప్పండి ప్రజలకు సంబంధించిన విషయంలో. నేను ఇక్కడ ఉన్న ధర్మపురి నియోజకవర్గానికి విషయానికి వస్తే సుమారు పదమూడు పద్నాలుగు సార్లు కలిసిన ముఖ్యమంత్రి గారిని. మా చెగ్గాం సంబంధించిన రైతుల సమస్య ఉంటే రైతులు నేరుగా తీసుకుపోయి ముఖ్యమంత్రి నేరుగా పెట్టి నేను మాట్లాడినా. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలి. వంద వంద శాతం ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో మనం ప్రయత్నం ఉండాలి, మన ఆలోచన విధానం ఉండాలి. మీరు ఆ రోజు ఉద్యమం లోపట మీకు వెన్నున్నటువంటి ఎవరు? మొదలు నిరుద్యోగ యువకులు, రెండోది ఉపాధ్యాయ మన ప్రభుత్వ ఉద్యోగులు. ఇవాళ నిరుద్యోగ యువకుల పరిస్థితి ఏంది పది సంవత్సరాల లోపల చెప్పండి. నేను ఛాలెంజ్ చెప్తున్నా, మీరు ఇచ్చిన నోటిఫికేషన్స్లల్లా ప్రశ్నాపత్ర లీకేజ్ విషయంలో లోపట కేటీఆర్ పిఏ ఉన్నాడా లేడా? ఆ రోజు ఉన్నటువంటి వాస్తవాలు మీడియా ద్వారా, పత్రికల ద్వారా వాస్తవాలు బయటకైతే దాని మీద ఎందుకు ఎంక్వైరీ జరిపించాలి? అప్పుడు మీరు నీ దగ్గర పనిచేసే పిఏ అన్నట్టయినా ప్రశ్నాపత్ర లీకేజ్ లోపట సూత్రధారి పాత్రధారిగా ఉన్నటువంటి ఆ ఒక పిఏ మీద ఎందుకు చర్యలు తీసుకోలే? కేటీఆర్ని అడుగుతున్నాం. నిరుద్యోగ యువకుల యొక్క భవిష్యత్తు కష్టపడి చెమటోడ్చి పరీక్షలు రాస్తే ఆ పరీక్షల యొక్క ప్రశ్న పత్రాలు లీక్ అయితే కష్టపడి చదువుకున్న విద్యార్థి భవిష్యత్తు ఏం కావాలని అడుగుతున్నా. డబ్బులు లేక హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో కుటుంబంలో ఉన్నటువంటి ఏమైనా ఆధారం ఉంటే ఉన్నాయి అమ్ముకుని అక్కడ కోచింగ్ తీసుకుంటే తీరా ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ రాసిన ఎంబడే ప్రశ్నాపత్రం లీకేజీ మళ్ళీ రద్దు చేస్తున్నామంటారు. ఆ నిరుద్యోగ యొక్క, ఆ యువకుని యొక్క, ఆ చెల్లె, ఆ తమ్ముడి యొక్క భవిష్యత్తు ఏంది అని అడుగుతున్నా. నువ్వు కాదా కేటీఆర్ బాధ్యునివి? ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? హరీష్ రావు కాదా? ఉపాధ్యాయులు అనేటోళ్ళు గ్రామాల్లో పట్ల గ్రామీణ ప్రాంతాల్లో పేద గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటే ఉపాధ్యాయులు రెండు వేల పద్నాలుగు ముందు ఏమని చెప్పింది? ఎక్కడ పోయినా కూడా మీ తల్లిదండ్రులు చెప్పండి, తెలంగాణ వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి పిల్లలకు, తెలంగాణ వస్తే భవిష్యత్తులో మీ ఉన్నతమైన విలువ ఉన్నటువంటి అవకాశాలు తెలంగాణ వస్తే ఏర్పడతాయని అని మాట్లాడి బోధన చేసి క్లాసులలో పాటు తెలంగాణ కోసం ప్రత్యేకంగా మాట్లాడిన ఉపాధ్యాయుల పరిస్థితిని పది సంవత్సరాల లోపల అంటున్నా నేను. ఏ ఒక్క ఉపాధ్యాయ టీచర్ని పట్టించుకున్నావా అంటున్నా.
అపాయింట్మెంట్
ఏ ఒక్క డిఎస్సి చేసినావా అని అడుగుతున్నా. వాళ్ళకి న్యాయపరంగా రావాల్సినటువంటి సర్వీస్లో ఉన్న ప్రమోషన్స్ కూడా ఇవ్వలేను పది సంవత్సరాల లోపట. ఇది వాస్తవం కాదా కేటీఆర్ని అడుగుతున్నా. నిరుద్యోగ యువకులతో జీవితాలతో చెలగాటం ఆడుకుంటావు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు పక్కన పెట్టి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ఉద్యోగస్తుల యొక్క ఉద్యోగుల ప్రమోషన్ పాలసీల విషయంలో కానీ, సర్వీస్ మ్యాటర్ల విషయంలో కానీ, వాళ్ళకు రావాల్సినటువంటి రాయితీ విషయంలో కానీ ఎక్కడ కూడా నువ్వు మాట్లాడవు. పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎక్కడ దారి మళ్ళించినావు నువ్వు? కాళేశ్వరం దారి మళ్ళించినావు. రైతులకు సంబంధించిన వడ్లు కష్టపడి వడ్లు పంట పండిస్తే మిల్లర్లు కటింగ్ పేరు మీద దోసుకుంటే ఓ ఒక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క మిల్లర్ లైసెన్స్ రద్దు చేసినావని అడుగుతున్నా కేటీఆర్ను. చర్య తీసుకున్నావా? ఎంక్వైరీ చేసినావా? అట్లా కూడా ఒక్క ఒక్క రై ఒక్క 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 రైతుకు అన్యాయం జరిగితే కూడా మాట్లాడలే. ఇన్ని విధాల పది సంవత్సరాలు అన్ని వర్గాలకు నష్టం చేసి, అన్ని ప్రజలకు నష్టం చేసి, ఏం మాట్లాడినా ఎలక్షన్స్ ఆరు నెలల ముందు, ఎన్నికలకు రెండు నెలల ముందు ఏం మాట్లాడినావు? ముచ్చటగా మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటాడు. ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రాహుల్ గాంధీ ఏం చేసింది? నేను రాహుల్ గాంధీ గురించి మాట్లాడే స్థాయి అని ఇది అంటున్నా కేటీఆర్. రాహుల్ గాంధీ యొక్క వీడియో చూపెడతాను నువ్వు. ఇదే తెలంగాణ కోసం మీ తండ్రి, మీ కుటుంబం అంతా మీరు అర్థమై సోనియమ్మ తల్లికి అమ్మా సోనియమ్మను తెలంగాణ ఇచ్చినామని చెప్పి ధన్యవాదాలు చెప్పి ఇంటికి పోయి చెప్పిన రోజు ఏమైంది అంటున్నా. అసెంబ్లీ సాక్షిగా చట్టసభలో సోనియా గాంధీ గారు వల్లనే తెలంగాణ వచ్చింది అని చెప్పి నువ్వు అభినందనలు కృతజ్ఞత తెలిసిన రోజు గుర్తులేదా అంటున్నా. ఇలా కాంగ్రెస్ పార్టీని మాట్లాడేటువంటి నైతిక విలువ నీకున్నదా అంటున్నా. నీకు రెండు వేల నాలుగులో నువ్వు ఒప్పందం గురించి మాట్లాడు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీకు టీఆర్ఎస్ పార్టీ ఒప్పందం గురించి ఎవరు కాంగ్రెస్ పార్టీ ఎంబడి తిరిగిన రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి ఎవరు వెళ్ళిళ్ళు? మీ బావ హరీష్ రావు పోలేదా? గులాం నబీ ఆజాద్తో మీ హరి మీ కేసీఆర్ మాట్లాడలేదా రెండు వేల నాలుగు పొత్తు అప్పుడు కాంగ్రెస్ పార్టీతోని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు? వాస్తవాలు ఈ విధమైన వాస్తవాలు ఉంటే తెలంగాణ బిడ్డ గడ్డ మీద పుట్టినందుకు ఆ తెలంగాణ ఆశ భాషతోని సెల్ ఫోన్ ఇట్లా తీసుకుంటా ఇట్లా చూపెట్టుకుంటా మాట్లాడతాడు, వీడియో చూపెట్టుకుంటా. నువ్వు చెప్పు దేనికంటే దానికి సిద్ధమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ గ్రామాల సిద్ధమే. పది సంవత్సరాల లోపల అన్ని వర్గాలను నిర్వీర్యం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అంటున్నాను.
మీ ఎమ్మెల్యేలు ఎవరైతే కండువాలు కొట్టుకున్న ఎమ్మెల్యేలు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తలేరు. స్వచ్ఛ వాళ్ళ వాళ్ళిచ్చే వాళ్ళే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వాళ్ళు వచ్చి కండువాలు కప్పుకుంటున్నారు. మా రాష్ట్ర నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గిట్ట నోరు జారి ఇంకోసారి ఇష్టానుసారంగా మాట్లాడితే జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ కార్య కార్యకర్తలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, మరి మొన్నటి వరకు రాజ్యం వెళ్ళినటువంటి లోపల ఒక ఈశ్వరుడు, బయట ఒక ఈశ్వరుడు. నిన్న మాట్లాడుతున్న కరీంనగర్ ప్రెస్ క్లబ్లో పోయి ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి, జాబ్ మేళా గురించి మాట్లాడతాడు. మా మీడియా మిత్రులంతా ధర్మపురిలో రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఎస్సీ రిజర్వ్గా కేటాయించిన తర్వాత ఎస్సీ నాయకత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వారి మధ్యలో మీరున్న మీడియా మిత్రులు మీరందరూ కూడా సాక్ష్యం మీరే. ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దేవుడే సాక్ష్యం. ఈ ధర్మపురి లోపట మాజీ మంత్రి కొప్పులీశ్వర్ వారి సతీమణి, వారి టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వం అంతా ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి గార్డెన్లో జాబ్ మేళా పెట్టి అనేక సందర్భాల్లో జాబ్ మేళా పెట్టి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిందో ఒక శ్వేతపత్రం విడుదల చేయమని కొప్పులీశ్వర్. మన ధర్మపురి నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి ఆరు మండలాలు నూట నలభై గ్రామాలకు, అంటే కొత్తగా ఏర్పడ ఎండపల్లితో ఏడు మండలాలు, మన నీళ్ళు ఎక్కడికి పోతాయో చెప్పమని కొప్పులీశ్వరు. మేడారం రిజర్వాయర్ నుంచి, చొప్పదండి నియోజకవర్గం నుంచి, కరీంనగర్ మిడ్మానేర్ నుంచి సిద్దిపేటకు దొరగారికి, సిరిసిల్ల దొరగారికి, గజ్వేల్ దొరగారికి నీళ్లు పోతాయా పోవా? గుండె మీద చేసుకుని లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం, లక్ష్మీనరసింహస్వామి నియోజకవర్గము, లక్ష్మీనరసింహస్వామి దైవ సాక్షిగా అందరం ఆ స్వామి పాదాల కాడ ఉండేటోళ్ళం ప్రజ ప్రజలందరూ. నేనైతే స్వామివారి దండం పెట్టుకుని బయటకు వెళ్తా. నేను పొద్దున ఈ ప్రజలు ఇచ్చిన ఇంటి మీద నిలబడి ఏమైతా, దేవుడా మీరు మీ ఆశీస్సుతో ఈ ఇంట్లో ఉంటానా, ఇలా ప్రజలకు మంచి చేసేటట్టు నాకు ధైర్యాన్ని శక్తిని అని చెప్పి దేవుని దండం పెట్టుకుని బయటకు వెళ్తా. నువ్వు చేసిన పని ఏందో చెప్పా ఈశ్వరా, మన నీళ్లు పట్టుకపోతుంటే నువ్వు ఒక్క రోజన్నా ఇక్కడ వెయ్యి ఎకరాల భూమి కాళేశ్వరం లింక్ టు అని రైతుల భూములు గుంజుకుంటా అంటే ఎకరానికి ఇరవై లక్షల కన్నా తక్కువ లేని భూములు ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు నువ్వు ఇప్పించిన ఘనత నీది కాదా? పక్కనే నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గం ఉంటాడు మేడిపల్లి సత్యం, మాజీ మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆపోజిషన్ పార్టీ లీడర్ ధర్నా చేస్తాడు. నీ ఎమ్మెల్యే అక్కడ రవిశంకర్ ఉంటాడు, అక్కడ ఇరవై లక్షలు ఎకరం ఇస్తారు. నువ్వు మంత్రిగా ఉంటావు, మా పార్టీ నాయకుడు అక్కడ ధర్నాలు నిరసనలు చేస్తే అక్కడ ఇరవై లక్షల రూపాయలు ఆడొచ్చినాయి. మేము ధర్నాలు చేస్తే మా మీద కేసులు పెట్టించినాం.
నువ్వు బాధ్యుడు కాదా అంటున్నా. ఇక్కడ రెవెన్యూ డివిజన్ లేదండి ధర్మపురికి, కోర్టులో రెండు రెవెన్యూ డివిజన్లు. దీనికి ఎవరు ఎవరు బాధ్యులు? మీరు కాదా? తొమ్మిది గంటల తర్వాత వస్తే ఇక్కడ బస్సులు ఉండయి. జగిత్యాల చుట్టాల కాడ వండుకోవాలి, పైసలు లేని పేదోళ్ళు ఉంటే, లేదా కరీంనగర్ కాడ రాయపట్నం కాడ వచ్చి వాళ్ళ సైకిల్ మోటార్ ఆటో మాట్లాడుకొని రాయపట్నం కాడికి రావాలి. ఇది యథార్థమా కాదా చెప్పండి, మా మీడియా మిత్రులకు చెప్తున్నా. ఇంకా చెప్పేటి చాలా రోజులు ఇంకా చాలా చెప్తా, ఇంకా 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 చెప్పేటి పది సంవత్సరాల లోపల టీఆర్ఎస్ పార్టీ చేసే అరాచకాలు ఈ ఈ నియోజకవర్గంలో లోపల అన్నీ కూడా చెప్తా. ఇలా ఒక చిన్న ఎపిసోడ్, ఒకటే ఎపిసోడ్ చెప్పిన రెండే విషయాలు, అంశాలు ముఖ్య. ఏదైతే మొన్న వరకు మంత్రిగా మాజీ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్కు చాలా నోరు దగ్గర పెట్టుకొని సెల్ ఫోన్ ఉన్నది కదా అని చెప్పి చేస్తే, నువ్వు ఒక్క ఒక రెండు మూడు వీడియోలు తీస్తే మేము వంద వీడియోలు మేము రిలీజ్ చేస్తాం నీ మీద, నీ నాయకత్వం మీద. ప్రజలకు ఇచ్చిన మాట ఈ విధంగా అమలు చేయకుండా మీరు మోసం చేసిన విషయంలో మాకు ఇంకా నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు ప్రజలు మాకు మ్యాండేటరీగా మమ్మల్ని అవకాశం మాకు ఇచ్చారు. మా కడుపులో భయం ఉన్నది. మా ముఖ్యమంత్రి గారి నాయకత్వం లోపల మా మంత్రులకు కానీ మా ఎమ్మెల్యేలకు కానీ మాకు భయం ఉన్నది. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తేనే అప్పుడు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు తప్ప, లేకపోతే మాకు ప్రజలు ఏ విధంగా మాకు ప్రజలను చూస్తే భయం అనేది ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో ఏ విధంగా ఉండాలో బాధ్యతగా ఒక శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్పుగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మేము ఎదుగుతున్నాం తప్ప మాట దాటేయము. మా తెలంగాణకు ఉన్నటువంటి ఆశాభాషతో విషయం ట్విస్ట్ చేయము. నీ నాయకత్వము, నీ పార్టీ రేపు పార్లమెంట్లో ఓట్లు ఎందుకు తక్కువ వచ్చినాయి, ప్రజలు ఎందుకు తిరస్కరించిన దాని మీద పూర్తి పరిశీలన చేసుకొని ఇంకోసారి ఎక్కడ కూడా ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడకుండా నోరు దగ్గర పెట్టుకోవాలని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తాను. రైట్ అన్న?